జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయండి. ఒక మనిషిగా ఆత్మానుసారం నడుచుకోవడం మన నైతిక బాధ్యతని మంత్రి దాడిశెట్టి రాజా తెలిపారు. కాకినాడ జిల్లా తుని మండలం కేవో మల్లవరం గ్రామంలో గ్రామ సచివాలయం విలేజ్ క్లినిక్ ని గ్రామ సచితం గ్రామ సర్పంచ్ గంకా సత్యవతమ్మ, యువనేత బెనర్జీ ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీలు కూటమిగా ఏర్పడి జగన్మోహన్ రెడ్డిపై పోటీకి దిగుతున్నాయని, ప్రజలు అండదండలు ఉన్న జగన్మోహన్ రెడ్డిని ఈ కూటమి ఏమీ చేయలేదన్నారు. మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ మాకినేడు బాబీ, పోతల రమణ, శ్రీహరి రాజు, పోతల లక్ష్మణ్ బాధ్యతను వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హెల్త్ సెంటర్ ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. ఈ గ్రామంలో రెండు సచివాలయాలు, రెండు హెల్త్ సెంటర్లు, అంటే రెండు ఆర్బీకేలు, అంటే ఈ గ్రామానికి సుమారు రెండు కోట్ల రూపాయలు అభివృద్ధి నిమిత్తం ఈ గ్రామానికి పర్మనెంట్ అభివృద్ధి నిమిత్తం జగనన్న కేటాయించడం జరిగింది. మరి ప్రతిపక్షాలందరూ అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అంటే మరి ఇది ఏంటని చెప్పేసి నేనే అని అడుగుతున్నాను. ఒకటైతే చెప్పగలను, ఈ ఆంధ్ర రాష్ట్రంలో అన్ని పార్టీలు బీజేపీ, కాంగ్రెస్, తెలుగుదేశం, జనసేన అన్ని పార్టీలు ఏకమై ఒక పక్క ఉన్నారు. వాళ్ళ అక్క చెల్లెమ్మల తోడుతో జగనన్న ఒక పక్క ఉన్నాడు. నిజమేనమ్మా నేను చెప్పేది? ఎందుకంటే జగనన్న అధికారం చేపట్టినప్పటి కాడి నుంచి యువత ఉద్యోగాలు అయితేనే, మహిళలు పేదల అభ్యున్నతికైతేనే, నాకు తెలుసుగా ఈ గ్రామానికి గత నాలుగు సంవత్సరాలు పది నెలల్లో నలభై కోట్ల పైచిలకు నలభై కోట్ల పైచిలకు అభివృద్ధి సంక్షేమ పథకాల రూపంలో అందాయి. నేను చెప్పేది కరెక్టా కాదమ్మా? ప్రతి ఇంటికి అమ్మఒడి, ప్రతి ఇంటికి పెన్షన్, చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన. అందులో ఈ గ్రామంలో సుమారు పాతిక ముప్పై మందికి ఉద్యోగాలు వచ్చాయి ఈ గ్రామంలో. నేను చెప్పింది ఏంటంటే నలభై మంది కదా ప్రెసిడెంట్ గారు చెప్తున్నారు, నలభై మందికి పర్మనెంట్ సచివాలయాల్లో ఉద్యోగాలు, అంటే నెలకి యాభై అరవై వేలు జీతం వచ్చి పర్మనెంట్ సచివాలయంలో ఉద్యోగాలు. ఇక్కడే అంటుంటాడు ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు, ఎవరికైనా ఒకరికి ఉద్యోగం వచ్చిందా అంటాడు. ఈ గ్రామంలోనే నలభై మందికి వచ్చే ఉద్యోగాలు. ఒక మాట అయితే చెప్పగలమ్మా, మన స్వతంత్రం వచ్చిన తర్వాత మన రాష్ట్రంలో గవర్నమెంట్ ఉద్యోగస్తులు నాలుగు లక్షల మంది స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఉపయోగం. జగన్ వచ్చిన తర్వాత ఇంకొక నాలుగు లక్షల మంది యాడ్ అయ్యారు. దగ్గర వైద్యంలో అయితేనే, విద్యలో అయితేనే, సచివాలయాల్లో అయితేనే ఇంకో నాలుగు లక్షల మంది యాడ్ అయ్యారు. ఇదంతా అభివృద్ధి కాదా? డెబ్బై సంవత్సరాలు ఒక పక్క, రెండు సంవత్సరాలు కరోనా కింద పోతే ఇంకో రెండు సంవత్సరాలు పది నెలలు ఒక పక్క జగనన్న పరిపాలన. ఒక్కసారి ఒక్కసారి ఒక మాట చెప్తున్నానమ్మా, మీ గ్రామంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరికీ అభివృద్ధి సంక్షేమం అందింది. ఖచ్చితంగా నేను చెప్పగలను. మేము మంచి చేస్తేనే మాకు ఓటేయండి. మేమేమి మా పార్టీ కాదని మేము పథకాలు ఇవ్వడం మానేయలేదు, మా పార్టీ కాదని మేము పెన్షన్లు ఇవ్వడం మానేయలేదు. అందరికీ సంక్షేమం అభివృద్ధి చేస్తాం. ప్రతి ఇంటికి మీ ఇంటికి మంచి జరగలేదా మాకు ఓటేయొద్దు. మంచి జరిగితే ఖచ్చితంగా మీరు ఆలోచన.